Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అవినీతికి తావులేని అభివృద్ధి చేసి చూపిస్తానని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి టీడీపీతో పాటు మిత్రపక్ష జనసేన, బీజేపీ కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. అవినీతితో పాటు నాయకుల నిర్లక్ష్యం గ్రామాల్లో అభివృద్ధికి ఆటంకమైందన్నారు. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసుకుంటే ఇసుక కొనాల్సిన అవసరం లేదని, మన ప్రభుత్వం రాగానే ఉచితంగా ఇసుక దొరుకుతుందన్నారు. సమాజంలోని అన్ని వర్గాల వారికి సంక్షేమ ఫలాలు అందివ్వడంలో చంద్రబాబు నాయుడికి ఎవరూ సాటిరారన్నారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపిస్తే రానున్న ఐదేళ్లలో సమస్యల రహిత కోవూరు నియోజకవర్గంగా మారుస్తానన్నారు. గ్రామీణ ప్రాంతాలలో మెరుగైన విద్య, వైద్యం, ఉపాధిపై కృషి చేస్తానన్నారు. మీ అందరి సహకారం, కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి ప్రోత్సాహంతో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత తాను తీసుకుంటానన్నారు. మీరందరూ ఆశీర్వదించి నన్ను కోవూరు శాసనసభ్యురాలిగా, శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్లమెంటు సభ్యులుగా గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ప్రభాకర్ ప్రభాకర్ మనం గెలిపించుకుంటే మనం ఎంత పనైనా చేసుకోవచ్చు, ఎంత పనైనా గ్రామాల్లో అన్ని ఇల్లులు కొరలు ఉన్నాయి, రోడ్లు కొరలు ఉన్నాయి, సైడ్ కాలు కొరలు ఉన్నాయి, అన్ని చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని కోరుకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించుకోండి. మన జిల్లా నుంచి నిధులన్నీ వచ్చి మన గ్రామంలోకి ఎంత చల్లగా ఉందో చూడండి. వారిలో వచ్చిన ఆ చల్లదనం మళ్ళీ మనం బ్రహ్మాండంగా చేయించుకుంటామని సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా వావిళ్ళ గ్రామానికి విచ్చేసినటువంటి జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి వావిళ్ళ గ్రామ ప్రజల తరపున, జనసేన నాయకుల తరపున, జన సైనికుల తరపున, టీడీపీ నాయకుల తరపున, భారతీయ జనతా పార్టీ నాయకుల తరపున అపూర్వ స్వాగతం తెలుపుతూ, మిత్రులారా, ఈ రోజు మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు వావిళ్ళ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగల. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో వావిళ్ళ గ్రామానికి తీరని అన్యాయం జరిగింది. ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయండి, ఏ విధంగా అభివృద్ధి జరిగింది గ్రామాల్లో అని చెప్పి. ఈ రోజు మన గ్రామంలో ఈ యొక్క మెయిన్ రోడ్ అనేది వావిళ్ళ గ్రామ చిరకాల కోరిక. ఈ రోజు అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. ఐదు సంవత్సరాల నుంచి ఎవరు కూడా పట్టించుకునేటువంటి దాఖలాలు లేవు. అందుకని ఖచ్చితంగా మనం వేమిరెడ్డి ప్రశాంతి మేడాన్ని గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా మిత్రులారా.
వావిళ్ళ గ్రామంలో అపూర్వ స్వాగతం పలికిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, జన సైనికులకు, గ్రామ ప్రజలకు, సోదర సోదరీమణులకు అందరికీ నా అభివందనాలు. నేను ఉమ్మడి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు జిల్లా నుంచి. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాను, ఒకసారి మీరందరూ ఆలోచించండి. నలభై ఏళ్ళు రాజకీయ జీవితం కలిగిన ఈ నాయకులు మిమ్మల్ని వచ్చి ధైర్యంగా మేము ఇది చేశాము, మీ ఊరికి ఇది చేశాము, మీరు మాకు ఓటేయండి అని అడిగే ఇది లేకుండా పోయింది, అడిగే ధైర్యం లేకుండా పోయింది. కానీ నేను చెప్తున్నాను, మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారితో ఆశీస్సులతో మహిళా అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను. నేను ఈరోజు మాటిస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఏవైతే చెప్పానో అవన్నీ చేసే తిరిగి మీ దగ్గరకు వచ్చి అమ్మా నేను ఇది చేశాను, మీరు నాకు ఓటేయండి అని అడిగే ధైర్యం నాకుంది. కాబట్టి మీరందరూ ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, వాళ్ళందరూ ఆలోచించి మీ గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మీరంతా మా భవిష్యత్తు, ఈ బిడ్డలే, ఈ యువకులే మా భవిష్యత్తు. ప్రతి తల్లిదండ్రులకి వాళ్లే భవిష్యత్తు, అలాగే రాజకీయ నాయకులకు కూడా వాళ్లే భవిష్యత్తు కావాలి. భవిష్యత్తు మీ చేతుల మీదుగా మీరు రాయగలగాలి ప్రతి గ్రామంలో. ఎందుకంటే ఇది మీ ఊరు, మీరు మేమంతా యాభైలోనో అరవైలోనో మీరు ఈ రోజు మీ జీవితాన్ని స్టార్ట్ చేశారు. ఎవరైతే ఏ రాజకీయ నాయకుడైతే, ఏ రాజకీయ నాయకురాలైతే మీకు మీ గ్రామానికి అభివృద్ధి చేయగలరో, మీరే చదువుకున్నారు కాబట్టి న్యాయ నిర్ణేతలు మీరే కాబట్టి మే పదమూడో తేదీ గుర్తు పెట్టుకొని మీ ఊళ్ళలో చైతన్యం తీసుకొచ్చి ప్రతి ఒక్క యువకుడు వివాదాలు లేకుండా, గ్రూపులు లేకుండా, అలాంటి రాజకీయాలు మనకొద్దు. ఏ రాజకీయ నాయకుడైతే మనకి మేలు చేయగలడో, ఏ రాజకీయ నాయకుడైతే మన పల్లి బాగుపడగలదో వాళ్ళనే ఎంచుకోండి. నేను నన్ను ఎంచుకోమని కూడా చెప్పట్లేదు, ఎవరిని ఎంచుకోవాలో మీకు తెలుసు, అది మీ హక్కు, మీ ఆత్మవిశ్వాసం, మీ ఓటు అంటే మీ హక్కు. దాన్ని మీరు సక్రమంగా నిర్వర్తించుకోండి. అదేవిధంగా మీ తల్లిదండ్రులకి అండగా ఉండండి, వాళ్ళకి తెలియజెప్పండి. తెలియకపోతే వాళ్ళకి ఏమి నష్టం ఏమి లాభం అని చెప్పి వివరించండి. అదేవిధంగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మహిళలకు గౌరవం లేని దగ్గర ఏ ఇంట్లో అయినా ఎవరైనా ఏ మహిళ అయినా కన్నీళ్ళు పెడితే ఆ ఇల్లు కలిసి రాదు. ఇది మహిళలకున్న అపూర్వమైన శక్తి. కాబట్టి మహిళలకందరికీ చెప్తున్నాను నేను, మన ఊరు బాగుండాలంటే, మనం బాగుండాలంటే, మన నియోజకవర్గం బాగుండాలంటే మహిళలకు విలువ లేని రాజకీయ నాయకులు మనకు అవసరం లేదు. మనం ఎవరైతే మన మన ఇంట్లో మహిళల దగ్గర నుంచి రో వీధిలో మహిళ వరకు ఎవరైతే గౌరవించగలరో వాళ్లే సరైన రాజకీయ నాయకులు. కాబట్టి మీరందరూ ఆలోచించండి. మనము చంద్రబాబు నాయుడు గారిని తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే మీకందరికీ ఎన్నో పథకాలు ఆయన చెప్పున్నారు, అవన్నీ చెప్తున్నాను. వాలంటీర్లకి ఇప్పుడు ఐదు వేలు ఇస్తున్నారు, కానీ ఇక నుంచి మన ప్రభుత్వం వస్తే పదివేలు చేస్తున్నారు. పెన్షన్ నాలుగు వేలు చేస్తున్నారు. అలాగే మొదటి నెల ఏడు వేలు, మొదటి నెల ఎలక్షన్ అయిపోయిన తర్వాత మొదటి నెల నుంచే ఏడు వేలు వస్తాయి, తర్వాత నుంచి నాలుగు వేలు, ది మూడు వేలు నాలుగు వేలు కలిపి ఏడు వేలు వస్తుంది. దివ్యాంగుల పెన్షన్ ఆరు ఆరు వేలు. ఎంతో మంది దివ్యాంగుల్ని మీ ఊర్లో కూడా నేను చూశాను ఇప్పుడు ఇద్దరు ముగ్గురిని, వాళ్ళకి అసలు పాపం ఏమీ లేదు, పెన్షన్ లేవు, ఏమీ లేవు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశం నాయకులు, తెలుగు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కాబట్టి. అలా కాదు, అందరికీ దివ్యాంగులు అంటే దివ్యాంగులే, దాంట్లో పార్టీలు అవి ఇవి ఉండకూడదు. అలాగా దివ్యాంగులకి ఆరు వేలు పెన్షన్, రాష్ట్రంలో మహిళలందరికీ పదిహేను వందల రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, నిరుద్యోగులకి నెలకి మూడు వేలు, తల్లి వందనం ఒక్కో బిడ్డకు పదిహేను వేలు ఇచ్చి ప్రతి బిడ్డకు ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి చదువు చెప్పించే అవకాశం కల్పిస్తారు. ఈ చదువుతోనే స్త్రీలందరూ ఎవరైనా ఏ బిడ్డలైనా ముందుకెళ్ళగలరు. అది మన భవిష్యత్తు. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. రైతులకు ఏటా ఇరవై వేలు, మెగా డిఎస్సి ఇరవై లక్షల జాబ్లు. ఇదే మనకి బాబు గారు ఇచ్చిన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. ఆలోచించండి, ప్రతి ఒక్కరూ ఆలోచించి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద మే పదమూడో తేదీ వేసి ఈ మేము ఇది చేశాము అని చెప్పుకునే ధైర్యం లేని రాజకీయ నాయకుల్ని ఇంటికి పంపించండి. చేస్తాము అని చెప్పే రాజకీయ నాయకుల్ని గెలిపించండి. అదేవిధంగా మీ ఊర్లో చాలా సమస్యలు చెప్పారు ఇప్పుడే నాకు. రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది, అన్నదాతకు అండగా ఉంటాను, భారీ వర్షాలకు నీట మునిగిన పం పంట చేలకు నష్టపరిహారం అందేలా ఏర్పాటు కృషి చేస్తాను. గత ముప్పై సంవత్సరాల క్రితం టీడీపీ ప్రభుత్వంలో కట్టించిన వాటర్ ట్యాంకు ఐదు సంవత్సరాల నుండి శిథిలావస్థలో ఉంది. దీన్ని పట్టించుకునే నాదులే లేడు. కానీ రాజకీయ నాయకులు మేమేం చేయలేదు, మేము ఎందుకు చేయలేదు, మేము నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నాం, చేయకపోతే ఇన్నిసార్లు మమ్మల్ని ఎందుకు మా ఓటేసి గెలిపించారు అంటే నువ్వు తప్పితే ఇంకెవరు లేక ఓటేశారు, అంతేగాని నువ్వు బాగు చేసి కాదు, అవతల వాళ్ళు అది కూడా చేయలేదు కాబట్టి నీకు ఓటేశారు, నువ్వు ఏమీ చేయలేదు. ఇంకా వాళ్ళకి పాపం తెలుగుదేశం పార్టీలో పాతుకుపోయిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి వేరే వాళ్ళు కనపడక మీకేశారు ఓటు. సరైన అభ్యర్థి కనపడలేదు వాళ్ళకి. అది మనం అధికారంలోకి వచ్చిన వెంటనే నిర్మాణాన్ని, వాటర్ ట్యాంక్ నిర్మాణాన్ని పూర్తి చేపిస్తాను. ఎస్టీ కాలనీలో నివసిస్తున్న ఇల్లు లేని నిరుపేదల ఇల్లు స్థలాలు కేటాయిస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే ఈ గ్రామంలో పూర్తిగా పెండింగ్ పనులకు అనగా డ్రైనేజీలు, సీసీ రోడ్లు, తాగునీటి సమస్యలు మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎలాంటి సమస్యలు లేకుండా వెంటనే తగు చర్యలు తీసుకుంటామని మీకు మాట ఇస్తున్నాను. ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన శ్మశాన వాటికకు వెళ్ళేదానికి సరైన మార్గం లేదు, దానిని కూడా సరిచేస్తానని మాటిస్తున్నాను. అలాగే వావిళ్ళ ఊర్లోకి రోడ్డు మరియు సైడు కాలువలు, హెల్త్ క్లబ్ సెంటర్ మంజూరు చేయటం చేయటం గురించి కూడా ఆలోచిస్తాను. ఎస్టీ కాలనీలో గుడి దగ్గర స్థలం లెవెలింగ్, పక్కా ఇళ్ల నిర్మాణం అసంపూర్తిగా ఉన్నాయి. ఇళ్ల స్థలాలు, పక్కా ఇళ్లు కావాలని కోరారు, అది అది కూడా తప్పకుండా చేస్తాను. అరుంధతి వాడలో లెవెలింగ్ అడుగుతున్నారు, అది కూడా తప్పకుండా చేస్తాను. హరిజన వాడ సైడ్ సైడ్ కాలువల నిర్మాణం అవన్నీ చేస్తాను. కానీ మీరందరూ ఒకటి ఆలోచించండి, అమ్మ ఇప్పుడు వచ్చింది, చెప్పేసింది, వెళ్ళిపోయింది, ఇంకా కనపడదని మాత్రం అనుకోబాకండి. ప్రతిసారి నేను చెప్పినట్టే నేను పాలకురాల్ని కాదు, సేవకురాల్ని. కేవలం సేవ చేయడానికి మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాను. నాకు తెలిసిన రాజకీయం ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే, ప్రజలు మిమ్మల్ని అందరినీ మభ్య పెట్టేసి ఆ నేను మేము చేసేస్తాను చేసేస్తాను అని చెప్పడం నా చేత కాదు. చెప్పానా తప్పకుండా చేస్తాను. చేసే మీరు ఈ రోజు నన్ను గెలిపించండి. మీ నా పేరు ప్రశాంతి, మీ ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా మీరందరూ ప్రశాంతంగా నిద్రపోవచ్చు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరి వల్ల మీకు ఏమంటారు బెదిరింపులు ఉండవు, ఎవరి వల్ల మిమ్మల్ని ఎత్తుకోబోయే వాళ్ళు ఉండరు. మీ పాటికి స్వేచ్ఛగా మీ ఊర్లలో ప్రశాంత్, ఈ పల్లెలకు వస్తే నాకు ఎంత ఆనందంగా ఉంది, ఎంత బాగున్నాయి ఈ పల్లెలు, ఎంత ప్రశాంతంగా ఉన్నాయి అని అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి పల్లెని ఇలాంటి ప్రశాంత ప్రశాంత వాతావరణంలో ప్రతి పల్లెని పట్టణంగా మార్చడానికి నా సాయి శక్తుల కృషి చేస్తానని మీకు మరోసారి మాటిస్తున్నాను. వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని కోవూరు ప్రజలకందరికీ బహుమతిగా ఇస్తానని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను.
వాళ్ళు ధైర్యం లేక అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గం నుంచి ఒక మహిళగా నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎంచుకుంటే ఆ మహిళని ఎదుర్కోలేక, నన్ను ఎదుర్కోలేక ఇలాంటివన్నీ చెప్తున్నారు. కాబట్టి ఏవి నమ్మకండి. అందరికీ నమస్కారం. ఇంటికి రావచ్చు, వచ్చి భోజనం చేయొచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. నేను ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులోనే ఉంటానని. మా ఇంటి ముందరు ఒక్క కుక్క కూడా లేదు, మూడు కుక్కలు కాదు, గేట్లు కూడా లేవు, ఒకే గేట్ ఉంది, అది ఎప్పుడు తీసే ఉంటుంది. కాబట్టి ప్రతి మండలంలో ఎమ్మెల్యే ఆఫీసులు ఉంటాయి. మీకు కావాల్సిన పని ఇరవై నాలుగు గంటల్లో చేసే మా సిబ్బంది ఉంటారు. అది వాళ్ళు అక్కడ చేయలేకపోతే నేరుగా మీరు నా దగ్గర రావచ్చు, నేను అన్ని పనులు చేసి పెడతాను. ఇదన్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ వావిళ్ళ ప్రజలకు ఆ అన్నల గురించి తెలుసు, ఇద్దరి ఇద్దరి గురించి మీకు తెలుసు, వాళ్ళ వ్యక్తిత్వాల గురించి తెలుసు. అన్న మీ ఇద్దరికి నా నమస్కారం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.